నమస్తే అన్న. అన్న ఈయన కనబడట్లేదంట అన్న. ఈయన మీకు ఎవరికైనా కనబడితే ఈ నెంబర్కి నేను నెంబర్ అయితే చెప్తాను. నెంబర్ వచ్చేసి nine six one eight nine six one eight zero five six four zero five ఈ నంబరు. అండ్ నంబర్ నేను మన మీకు వీడియో పైన కూడా కనబడేటట్లు అయితే పెడతా. అన్న అయితే మాట్లాడతాడంట చూడండి, జగద్గిరిగుట్టలో ఉంటాడంట. ఎప్పుడు పోయినా ఆయన?
ఇరవై మూడు తారీఖు పోయినాడు ఆ నెల జనవరి
అది ఫోటో క్లియర్గా చూపి.
జనవరి ఇరవై మూడు నైజీ
ఎప్పటి నుంచి కనబడట్లేదు?
అదే తారీఖు శుక్రవారం.
నా శుక్రవారం ఒక పదిహేను రోజులు అవుతుందా?
శుక్రవారం పదిహేను రోజులు.
ఎక్కడ ఉంటుండే?
అదే జనరల్ కూడా ఉంటుండే. ఇక్కడ పని చేయడానికి పోయినాడు. ఎక్కడ మన నాజర్ నగర్ బుద్ధిబల్ అలా పని చేసినాడు. ఆ సేటు సింగిల్ కర ఆపేసినాడు. చూపెడుతున్నాడు అలా క్లియర్ ఏదో పిఎస్లా దించి
మంచిగా ఉంటుండే నా ఏమన్నా మెంటల్ ఆయనకు?
అరే మంచిగా ఉంటాడు మంచి.
చూడండి అన్న, ఆయన అయితే కనబడట్లేదంట. మీకు కనిపిస్తే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Nine six one eight five one nine six one eight zero five six four zero five ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే అవ్వండి ఎక్కడన్నా కనబడితే ప్లీజ్. ఆయన చాలా రిక్వెస్ట్ చేస్తుండ్రు పాపం, చాలా రోజులు అవుతుందంట. అన్నకైతే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి అన్న.